తమ్ముళ్ళు, ఈ రెండే కాకుండా రైతు కూలీలున్నారు, చాలా కౌలు రైతులున్నారు, రైతు కూలీలున్నారు. వీళ్ళని కూడా ఆదుకోవాలి. అవసరమైతే వీళ్ళ కోసం ఒక కార్పొరేషన్ పెట్టి నిధి ఇచ్చి పూర్తిగా వీళ్ళని ఆదుకునే బాధ్యత మాదని మరొక్కసారి మీ అందరికీ హామీ ఇస్తున్నా. ఇది కాకుండా ఈరోజు మీరు ఒక్కసారి చూస్తే ఇంటింటికి మంచినీళ్ళు, మంచినీళ్ళు కూడా ఇవ్వలేకపోతున్నాం ఇంటింటికి. అనాగరిక ప్రపంచం ఇది. కేంద్రం డబ్బులు ఇస్తే తీసుకునే స్థాయిలో ఈ రాష్ట్ర ప్రభుత్వం లేదు. ప్రతి ఒక్క ఇంటికి మంచినీళ్ళు తీసుకొస్తాను, పేదవాళ్ల పైన దృష్టి పెడతాను. నా జీవితాంతం పేదవాళ్లతో ఉంటా, మిమ్మల్ని ఆర్థికంగా పైకి తీసుకొస్తా. అతను 10 రూపాయలు ఇస్తే నేను సంపద సృష్టించి మీకు 15-20 రూపాయలు ఇస్తా. ఇచ్చిన డబ్బులతో మీకు ఏ విధంగా అధికంగా డబ్బులు సంపాదించే మార్గం ఉందో నేను నేర్పిస్తా. ఈ విధంగా మీరు చూస్తే 20 రూపాయలు 200 రూపాయలు చేపిస్తా, 20,000 సంవత్సరానికి మీకు దగ్గర దగ్గర మీరు ఆలోచిస్తే అనేక కార్యక్రమాల్లో ఒక్క ఆడబిడ్డ నిదే 18,000 వస్తుంది. 18,000 ఆధారంగా చేసుకుని పెట్టుబడి చేసి 18,000 నుంచి 1,80,000 చేస్తా. మీ ఆర్థిక విధానాన్ని మెరుగుపరిచే పరిస్థితి తీసుకొస్తాను. ఈ పేదవాళ్ళు ఎందుకు డబ్బులు సంపాదించలేరు, సంపద సృష్టించలేరు, అది తప్పని నిరూపించి సంపద సృష్టించే మార్గం మీకు అప్పచెప్తానని చెప్పి కూడా నేను మీకు తెలియజేస్తున్నా. ఇంటింటికి మళ్ళీ చెప్తున్నా, పెన్షన్ మీ ఇంటి దగ్గరనే ఇప్పిస్తా. ప్రతి ఒక్క పేదవాడికి పెద్ద బిడ్డగా నేనుంటా. ముసలి వాళ్ళు ఎవరూ భయపడక్కర్లేదు. 4,000 రూపాయలు పింఛన్ ఇస్తాం, మొదటి తారీఖునే పింఛన్ ఇస్తాం. 3 నెలలు పింఛను కూడా ఎవరన్నా తీసుకోకపోతే కంటిన్యూగా 3 నెలల పింఛను ఒకేసారి ఇచ్చే విధానానికి కూడా శ్రీకారం చుడతా. ఇప్పుడు ఈ ప్రభుత్వం మీకు ఇబ్బంది పెడితే ఇబ్బంది పెట్టిన వాళ్ళకి ఇప్పటి నుంచే 4,000 రూపాయలు పింఛనిచ్చే విధానానికి శ్రీకారం చుడతాను. జగన్మోహన్ రెడ్డి మా మీద నెపం వేయడం కాదు, శవ రాజకీయాలు చేయడం కాదు. ఈ వృద్ధుల్ని వితంతువుల్ని చాలా మంది ఉన్నారు, వాళ్ళని ఆదుకోవడంలో ముందుకు పోమని కోరుతున్నా. 50 సంవత్సరాలకే వెనుకబడిన వర్గాలకి పింఛనిచ్చే విధానాన్ని తీసుకొస్తాను. ఇంకొక పక్క 2 సెంట్ల భూమి, ఇతనిచ్చే సెంటు భూమి, అది కూడా కంపు కొట్టే అవినీతి. నేను వస్తానే 2 సెంట్ల భూమి ఇచ్చి ఇప్పుడు ఇచ్చిన ఇండ్లో కూడా ఇండ్లు కట్టించి మీ రుణం తీర్చుకుంటా.
టిడ్కో ఇళ్లు పూర్తి చేసి మీకు అప్పచెప్తాను. దుర్మార్గుడు నేను టిడ్కో ఇళ్ళు ఇస్తే మిమ్మల్ని అప్పుల పాలు చేసే పరిస్థితికి వచ్చాడు. ఇదే మాదిరిగా బీసీలకి, ఎస్సీలకి, ఎస్టీలకి, మైనారిటీలకి, పేదవాళ్ళుగా ఉన్న కాపులకి అందరికి కూడా ఏమేం చేస్తాం స్పష్టమైన డిక్లరేషన్ ఇస్తాం, మిమ్మల్ని ఆదుకుంటామని చెప్పి కూడా నేను మీకు తెలియజేస్తున్నా. ఇక్కడికి వస్తే కొవ్వూరు ఎమ్మెల్యే మొన్నటి వరకు డిప్యూటీ సీఎం, అవునా కాదా? ఏం తమ్ముళ్ళు, ఆమెను చూస్తే ఇసుక మాఫియా దెబ్బతో హోమ్ మినిస్టర్, ఇసుక మాఫియా దెబ్బ క్వారీల్లో పడి జనాలు చనిపోయారా లేదా? తాళ్లపూడి నుండి విజ్జేశ్వరం డ్రెడ్జింగ్తో ఇసుకను తోడేశారా లేదా? గ్యామన్ బ్రిడ్జ్ కుంగిపోయిందా లేదా? కుంగిపోయిందా లేదా? గోదావరిలో కూడా నీళ్లు ఇంకే పరిస్థితి లేదా? ఆ పరిస్థితి తీసుకొచ్చారు, అవునా కాదా? హోంమంత్రిగా ఆవిడకి అధికారాలు లేవు, కానీ దోపిడీకి మాత్రం ఫుల్ అధికారాలు ఉన్నాయి. అంటే అత్యాచారాలు ప్రశ్నిస్తే సాధారణంగా జరుగుతుంటాయని గొప్పగా చెప్పిన మంత్రి హోంమంత్రి. హోంమంత్రి నువ్వు ఆ మాట మాట్లాడితే మీకు హోంమంత్రిగా ఉండడానికి అర్హత ఉందా అని నేను మిమ్మల్ని కోరుతున్నా. ఏం తమ్ముళ్ళు, మట్టి ఎర్రమట్టిని అక్రమంగా తరలించారా లేదా? ఇక్కడి నుంచి జరిగిందా లేదా? సెంటు పట్టాలకు 30 లక్షల భూమి 75 లక్షలు పెట్టి కొనుగోలు చేశారా లేదా? డబ్బులు సంపాదించుకున్నారా లేదా? దొమ్మేరు గ్రామానికి చెందిన ఎస్సీ యువకుణ్ణి అక్రమ కేసులో పెట్టడంతో అతను ఆత్మహత్య చేసుకున్నాడా లేదా? మంత్రి సమాధానం చెప్తున్నానని అడుగుతున్నా. గ్రామంలో తిరుగుబాటు చేశారా లేదా? దళితులందరూ తిరుగుబాటు చేశారు. ఆ దెబ్బతో భయపడిపోయింది, పారిపోయింది. అంటే ఈ ఊర్లో చెత్త, గోపాలపురంలో బంగారమా? ఇక్కడ పనికిరాని కాసు అక్కడ పనికొస్తుందా తమ్ముళ్ళు అని మిమ్మల్ని అడుగుతున్నా. ఇది న్యాయమా అని మిమ్మల్ని అడుగుతున్నా. ఇది ఒక విధానమా అని మిమ్మల్ని అడుగుతున్నా. జగన్మోహన్ రెడ్డి సమాధానం చెప్పు. నువ్విచ్చిన హోమ్ మినిస్టర్ ఇక్కడ గెలవలేకపోతే నిన్నెందుకు గెలిపించాలా అని నేను అడుగుతున్నా. అంటే ఆయన ఉద్దేశం ఒకటి, ఇక్కడైతే అన్నీ తెలిసిపోయినాయి, అక్కడికి పోతే ఎన్నికలు అయిపోతాయి, తెలిసే లోపల ఎన్నికలు అయిపోతాయి కాబట్టి మోసం చేయడంలో దిట్ట ఈ జగన్మోహన్ రెడ్డి అని చెప్పి నేను మీకు తెలియజేస్తున్నా. అందుకే మిమ్మల్ని అందరినీ ఒకటే కోరుతున్నా, ఈరోజు ఇక్కడ ఒక మంచి సౌమ్యుడిని మీకు ఇచ్చాం, వెంకటేశ్వరరావు. మీకు అందుబాటులో ఉండే వ్యక్తి.
మీకు ఎప్పుడు కూడా ఏ పని కావాలన్నా నిరంతరం అందుబాటులో ఉంటాడు. ఆయనకి ఏం కావాలనో చేసే బాధ్యత నాదని మరొకసారి మీ అందరికీ హామీ ఇస్తున్నా. ఇక్కడ ఎంపీగా పురంధేశ్వరి గారు వస్తారు. బీజేపీ అభ్యర్థి రెండు బటన్లు నొక్కుతున్నారు. ఒక button Venkateswararao button, cycle button. రెండో బటన్ కమలం పువ్వు. రెండో బటన్ నొక్కి ఎంపీగా మీరు ఢిల్లీకి పంపించాల్సిన బాధ్యత మీ అందరి పైన ఉంది. అదే సమయంలో నేను మళ్ళీ చెప్తున్నా, ఎన్డీఏ మేమందరం కలిసింది మా కోసం కాదు, ప్రజలు గెలవాలి. ఒక శాడిస్ట్ ముఖ్యమంత్రి, దుర్మార్గుడు ముఖ్యమంత్రి, అందరినీ ఇబ్బంది పెట్టి ఆనందపడే ముఖ్యమంత్రి. ఏం తమ్ముళ్ళు, మిమ్మల్ని కాపాడుకోవడానికి, నన్ను నేను కాపాడుకోవడానికి ఎన్ని అవస్థలు పడ్డానో కొవ్వూరులో ఉండే మీరు చూశారు కదా, పక్కనే చూశారు కదా, చూశారా లేదా? నాలాంటి వాడికే ఇన్ని ఇబ్బందులు వచ్చాయంటే సామాన్య ప్రజానీకం ఈ రాష్ట్రంలో తలెత్తుకుని తిరిగే పరిస్థితులు మీరున్నారా అని అడుగుతున్నా. ప్రశ్నించే హక్కు మీకుందా అని అడుగుతున్నా. మళ్ళీ ప్రజాస్వామ్యాన్ని కాపాడుకుంటారా లేదా? రాష్ట్రాన్ని కాపాడుకుంటారా లేదా? దీనికి ప్రజలు గెలవాలనా లేదా? గెలవాలంటే మీరు సిద్ధమా అని మిమ్మల్ని అడుగుతున్నా. ఇంటికొకరు తెలుగుదేశం పార్టీ జెండా, జనసేన జెండా, బీజేపీ జెండా మూడు కలిపి ముందుకు తీసుకుపోవాలి. నేను ఒకటే అడుగుతున్నాను, 39 రోజులే ఉన్నాయి. 39 రోజులు మీకోసం మీరు కష్టపడండి, మాకు సహకరించండి. మళ్ళీ హామీ ఇస్తున్నా, చాలా నష్టపోయాం, ఆ నష్టాన్ని భర్తీ చేసే బాధ్యత నాదని మరొక్కసారి మీ అందరికీ తెలియజేస్తున్నా. ఈ రాష్ట్రం కోసమే మా పొత్తు. ఇప్పుడే మా తమ్ముళ్ళు రైతు వ్యతిరేక చట్టం, ప్రజా వ్యతిరేక చట్టం, ఏపీ ల్యాండ్ టైటిలింగ్ చట్టం 2022. తమ్ముళ్ళు మీరు ఒకటే గుర్తుపెట్టుకోండి, వీళ్ళు గెలిస్తే మీ భూమి మీకుండదు, ఎవరికి కావాలన్నా దొంగలు రాసుకునే పరిస్థితికి వస్తారు. అందుకే లాయర్లు గట్టిగా పోరాడుతున్నారు. దానికి నేను మనస్ఫూర్తిగా అభినందిస్తూ, ఈ యొక్క కూటమి గెలవంగానే ఆ చట్టాన్ని రద్దు చేసే బాధ్యత మాదని మీ అందరికీ హామీ ఇస్తున్నా. మేము సిద్ధంగా ఉన్నాం, మీరు సిద్ధమా అని అడుగుతున్నా. జగన్ ఓడించడానికి మేము సైతం సిద్ధమని గట్టిగా చప్పట్లు కూడా చెప్పండి.
ఈ రోజు నుంచి ప్రజల్లో మీరు కూడా ముందుకు రావాలి. ఈ రాష్ట్రాన్ని కాపాడుకోవడం నా ఒక్కడి బాధ్యతే కాదు, మా ముగ్గురి బాధ్యతే కాదు, మనందరి బాధ్యత. తెలుగుదేశం కార్యకర్తలు ఉన్నారు ఇక్కడ. తమిళలో మీరు అనుకుంటే గెలుస్తుంది, గవర్నమెంట్ వచ్చేస్తుంది. నాకు అచంచలమైన నమ్మకం మీ మీద. ఈ రోజు నుంచి 39 రోజులు ఏమారద్దండి. మీరు జన సైనికులు, బీజేపీ మొత్తం గెలవండి. ఊరు ఊరు జట్టు కట్టండి. మండల స్థాయిలో, నియోజకవర్గ స్థాయిలో కోఆర్డినేట్ చేయండి. 39 రోజులు మీరు కష్టపడండి. మిమ్మల్ని పైకి తీసుకొచ్చే బాధ్యత మాదని మరొక్కసారి మీ అందరికీ హామీ ఇస్తున్నా. చేస్తామని, కష్టపడతామని, ఎన్నికల ప్రచారంలో ముందుంటామని గట్టిగా చప్పట్లు కొట్టి అందరూ హర్షాన్ని, ఆమోదాన్ని తెలియజేయాల్సి కోరుకుంటూ, మరొక్కసారి నేను కొవ్వూరుకు వచ్చినప్పుడు చాలాసార్లు వచ్చాను, కానీ ఈసారి మాత్రం ఎక్కడ లేని ఉత్సాహం వచ్చింది. గోదావరి పుష్కరాల్లో నేనే అభివృద్ధి చేశా, మళ్ళీ హామీ ఇస్తున్నా. కొవ్వూరు నా సొంత నియోజకవర్గంగా భావించి అన్ని అభివృద్ధి కార్యక్రమాలు చేస్తా. మీ బాధ్యత వెంకటేశ్వరరావుని గెలిపించడం. గెలిపించాల్సిందిగా మరొక్కసారి మిమ్మల్ని అందరినీ కోరుకుంటూ అందరికీ నమస్కారాలు. ఇప్పుడే కోర్టుకు బిల్డింగ్లు కావాలన్నారు, తప్పకుండా ఇద్దాం. మీరు కూడా అందరికీ చెప్పండి. ఇంటలెక్చువల్ మేధావులు ఎవరైతే ఉన్నారో ఆ మేధావులు ఇంటింటికి పోయి ఎందుకు కూటమి గెలవాలనో వాళ్ళందరికీ చెప్పే బాధ్యత మీరు తీసుకోమని మరొకసారి కోరుకుంటూ, ప్రత్యేకంగా మా ఆడబిడ్డలకు అభినందనలు. మా యువత, కేరింతలు కొట్టే మా యువత, ఆకాశానికి ఎగిరే మా యువత, కేకలు పెట్టే మా చిన్నారులు, ఈ కేకలే నాకు రాత్రంతా వినపడుస్తూ ఉంటాయి. మీ ఉత్సాహం చూసినాక నాకు ఏ మాత్రం అనుమానం లేదు. కొండనైనా ఢీ కొట్టే శక్తి మీరు నాకు ఇచ్చారు. గెలుపు మనదే, రాష్ట్రాన్ని కాపాడుకుంటాం. మళ్ళీ రాష్ట్రానికి పూర్వ వైభవం తీసుకొచ్చే బాధ్యత మనందరిది. నమ్మకమే కదా?
పూర్తిగా నమ్మకమే కదా? మళ్ళీ అడుగుతున్నా, ఎన్ని వేలు మెజార్టీ తెప్పిస్తారో తప్ప అతి పెద్ద మెజార్టీ రావాలి. వన్ సైడ్ ఎలక్షన్ జరగాలి. ఒకరిద్దరికి ఏదో సంక్షేమం ఇచ్చారంటే వాళ్ళ కూర్చుని పెట్టి చెప్పాలి. ఎందుకంటే 10,000 ఇచ్చి 1,00,000 రూపాయలు ఎట్ట దొబ్బేస్తున్నాడో ఆ విధానం చెప్పి వాళ్ళని కూడా మన సైడ్ తీసుకుని ఏ ఒక్కరైనా సరే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి పనిచేస్తే మనం ఎక్కిన చెట్టు మనమే నరుక్కున్నట్టు అవుతుంది. ఆ విషయం గుర్తుపెట్టుకోమని కోరుకుంటూ అందరికీ నమస్కారాలు. జై హింద్, జై తెలుగుదేశం, జై NDA.
Down. You ready? సీమ చెల్లెమ్మ, అత్తిలి చిన్నమ్మ, శ్రీశైలమ్మమ్మ అంటుందొకటేరా. కాలేజ్ కుర్రాడు, చేన్లో ముసలోడు, బడిలో బుడ్డోడి స్లోగన్ ఒకటేరా. రైట్. రిపీట్. కృష్ణా గోదారి రుషికొండ కన్నీరు, మన ఇసుక గనులన్నీ చెబుతుందొకటేరా. That's right. Tirumala Venkanna, కడపలో దర్గా, గుణదల మాతైన నిర్ణయం ఒకటేరా.